ప్రైజ్ the lord అండి అందరికీ. చాలామంది కామెంట్ బాక్స్లో ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు, ఈ క్రిస్టియన్ సువార్త ప్రకటించడం వల్ల హిందువులందరూ కూడా క్రిస్టియన్స్ అయిపోతున్నారు, అంతా సువార్త ప్రకటించడం వల్ల వస్తుంది, ముందు ఈ క్రిస్టియన్స్ని సువార్త ప్రకటించకుండా ఆపాలి, నాకైతే రక్తం మరిగిపోతుంది, నాకు కోపం వచ్చేస్తుంది, హిందువులంతా మారిపోతున్నారు అని చెప్పి అంటున్నారు. నా ప్రియ సహోదరుడా, నేను ప్రేమపూర్వకంగా నేను అడుగుతున్నాను, మేము నీ దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసమే పుట్టాడు, మన పాపాల కోసమే మరణించాడు, యేసయ్యని నమ్ముకుంటే మీకు స్వస్థత కలుగుతుంది అని చెప్తే, పదండి అమ్మా ఇప్పుడే నాకు బాప్తిస్మం ఇచ్చేయండి అని అంటారా అన్న? మీరు ఆలోచించండి అన్న. ఎవరైనా బలవంతంగా ఒక దేవుణ్ణి నమ్ముకోమంటే వెళ్ళి కూర్చొని నమ్మేసుకుంటారా? మీకు మేలు కలుగకుండానే, మీకు మీ మనసులో అనిపించకుండానే ఎవరైనా దేవుడి దగ్గరికి నడిపించబడాలి అని అంటే అది దేవుడు ఆకర్షించాలి. దేవుడు వాళ్ళ మనసులో పుట్టిస్తేనే వాళ్ళు వస్తారు. కానీ ఎవరో బలవంతం చేస్తే వెళ్ళిపోతారా? ఇప్పుడు మిమ్మల్ని బలవంతంగా చర్చిలోకి రండి అంటే వచ్చేస్తారండి? మీకు అనిపించాలి. అయితే సువార్త ఎందుకు ప్రకటిస్తున్నారు అంటారా? దేవుడు మాకు ఆ బాధ్యత ఇచ్చాడు, అది నెరవేరుస్తున్నాం అంతే. మేము సువార్త ప్రకటించేటప్పుడు చాలామంది ఉండే ఉండరు, వినరు, ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు. అయితే వాళ్ళ కర్మ, దేవుడు చెప్పమన్నది మేము చెప్పేస్తాం అంతవరకే. కానీ మీరు బలవంతంగా చర్చిలోకి రండి, మీకు బాప్తిస్మాలు ఇచ్చేస్తారు రండి, బలవంతంగా ముంచేస్తాం, పేర్లు మార్చేస్తాం, ఇలాంటివి ఏమైనా అంటున్నామన్నా. సువార్త ప్రకటిస్తే అందరూ మారిపోతారంటే ఈ ప్రపంచం అంతా మారిపోవాలి. ప్రతి గ్రామానికి సువార్త వెళ్తుంది, ప్రతి పట్టణానికి వెళ్తుంది. అయినా ఎక్కడ మారిపోతున్నారు? ఎవరో ఎక్కడో మారుతున్నారు. అది కూడా దేవుడు ఎవరు హృదయం అయితే తెరుస్తాడో వాళ్ళే మారుతున్నారు. అపోస్తలుడైన పౌలు ఒక చోట ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు లూదియ అనే ఒక ఆమె హృదయాన్ని దేవుడే తెరవజేశాడంట. అప్పుడు ఆమె తన కుటుంబం అందరూ రక్షణ పొందారు. మిగతా వాళ్ళంతా విన్నారు కదా, వాళ్ళెందుకు మారిపోలేదు? వాళ్ళు అదే వాక్యం విన్నారు కదా. దీన్ని బట్టి ఏమర్థమైంది? దేవుడు ఆకర్షిస్తేనే దేవుని దగ్గరికి వెళ్తారు. అంతేగాని ఎవరో బలవంతంగా మా దేవుడిని నమ్మేసుకోండి అంటే ఎవరు నమ్మేసుకుంటారు? అయినా నా దేవుడిని మీరు నమ్ముకోండి అని చెప్పి నేను మీకోసం డబ్బులు పెట్టేంత కెపాసిటీ ఎవరి దగ్గర లేదు. ఎవరెవరికి పైసా కూడా పెట్టరు. దేవుడు పిలిస్తేనే మనుషులు దేవుని దగ్గరికి వెళ్తారు. ఇది అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను.